జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో ఎంతో పవర్ఫుల్ అయిన అమ్మవారి నామమైన అనవచ్చండి, లేదా మంత్రమైన అనవచ్చండి. ఈ మంత్రాన్ని కనుక మనము చదవటం వల్ల తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అది తప్పకుండా నెరవేరుతుందండి. ముందుగా మనకున్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నిటినీ కూడా తుడిచేసే చాలా శక్తివంతమైన మంత్రము అనటంలో అతిశయోక్తి లేదండి. రోజుకి కనీసం 21 సార్లు తప్పకుండా చదివి తీరాలి. ఒక్క మాట రూపంలో ఉంటున్న ఈ మాటని కనుక మనము చదవటం వల్ల తప్పకుండా మన కోరిక ఏదైనా సరే అమ్మవారు తీరుస్తారు అనడంలో సందేహము అయితే లేదండి. కేవలం నమ్మకంతో ప్రయత్నిస్తే ఏ పనైనా జరిగి తీరుతుంది. చాలామందికి ఆర్థికపరమైన సమస్యలతో మనసు అనేది అతలాకుతలం అయిపోతూ అసలు ఎందుకు మనకు ఈ జీవితము అనే స్థితికి కూడా వెళ్ళిపోయి కొంతమంది మెంటల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమందికి ఏం చేయాలో తెలియక వాళ్ళ యొక్క స్థితిని, కుటుంబంలో ఉన్న పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో కూడా కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారండి. కొంతమందికి ఏం ప్రయత్నించినా కూడా ఆ పనులన్నీ జరగకుండా ఉంటాయి. ఏది తలపెట్టినా అవన్నీ కూడా వెనక్కి వస్తూ ఉంటాయి. డబ్బులు కూడా వృధా ప్రయాసగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎంత డబ్బు వచ్చినా కూడా మనశ్శాంతి అనేది కొంతమందికి ఉండదు. ఇలా రకరకాల సమస్యలతో, రకరకాల బాధలతో బాధపడే వారందరికీ కూడా ఈ యొక్క అమ్మవారి నామాన్ని లేదా మంత్రాన్ని కనుక మనం ప్రతిరోజు 21 సార్లు చదవటం వలన మనకి జరగనే జరగవు అనుకున్నవి ఏదైనా సరే తప్పకుండా జరుగుతాయండి. మన జీవితంలో మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఆర్థిక సమస్యలు ఏమున్నా, కష్టాలు ఉన్నా సరే ఆ కన్నీళ్ళుగా ఉండే ఆ కన్నీళ్ళు కూడా తుడుస్తారు అమ్మవారు అనటంలో మనకి అమ్మవారే దిగివచ్చి మన కన్నీళ్ళు తుడిచారా అన్నట్టుగా మనకి అనిపించే విధంగా మనకి ఉంటుందండి. అంతటి చక్కటి ఈ యొక్క మంత్రాన్ని కనుక మనము రోజు చదవటం వల్ల మంచి మంచి అద్భుతాలు అనేవి తప్పకుండా మన జీవితంలో జరిగి తీరుతాయండి. ఆ మంత్రము ఏమిటి అంటే బహుభాసిని, బహుభాసిని, బహుభాసిని అనే అమ్మవారి యొక్క నామాన్ని మనము గనక రోజు ఒక మంత్రంలా మనం జపిస్తూ ఉంటే మనకి జరగనే జరగవు అనుకునే ఏ పనైనా సరే అమ్మవారు మనకి ప్రత్యక్షంగా దిగి వచ్చి మనకి తప్పకుండా నెరవేర్చేలాగా మనల్ని దీవిస్తారండి. ఎప్పుడు అంటే మనకున్న నెగిటివ్ మైండ్ తీసేసి పాజిటివ్ వైబ్రేషన్స్తో మంచిగా అమ్మవారిని నమ్మి ఆర్తితో భక్తితో గనక మనము ఈ నామాన్ని బ్రహ్మ ముహూర్తంలో చదివితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. లేదా రోజు నిద్రించే ముందైనా చదవచ్చు, లేదా మనం దీపారాధన చేసుకున్న తర్వాతైనా ఈ మంత్రాన్ని కనుక చదివితే గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మన జీవితంలో జరిగి తీరుతాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.